నమస్తే, నేను మీ Meeseva Anusha. నేను ఇప్పుడు మీకు ఒక స్కాలర్షిప్ గురించి మీకు వివరించి చెప్పాలనుకుంటున్నానండి. సూపర్ బెస్ట్ స్కాలర్షిప్ అండి. ఇప్పుడు చదువుకుంటున్న ఓన్లీ అమ్మాయిలకు మాత్రమే, ఇది ఓన్లీ లేడీస్. ఇది ఎలా అప్లై చేసుకోవాలి, అసలు దాని గురించి ఏమేమి కావాలి, ఎక్కడ అప్లై చేయాలి అనే దాని గురించి నేను మొత్తం మీకు క్లుప్తంగా వివరించి చెప్తానండి. ఇది వివరించి చెప్పే ముందు ఇంకొకటి ఏంటి అని అంటే, యూట్యూబ్లో Meeseva Anusha అని కొడితే నా ఛానల్ వస్తుంది కదా, అందులో ఆల్రెడీ కళ్యాణ లక్ష్మి గురించి కానీ లేబర్ వార్డు గురించి కానీ అన్ని వీడియోస్ ఉన్నాయండి. చూడాలనుకునే వారు ఎవరన్నా వీడియోలోకి వెళ్ళి చూడొచ్చు. ఓకే అండి, ఆ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఇంకొక ఇంకొకటి ఏంటి అని అంటే, ఎవరన్నా నా వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Okay, thank you. Okay అండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది టెన్త్ చదువుతు ఇప్పుడు టెన్త్ అయిపోయి ఇంటర్కి వెళ్ళిన పిల్లలు కానీ, ప్లస్ ఇంటర్ అయిపోయి డిగ్రీకి కానీ డిప్లొమాకు కానీ ప్లస్ ఇంజనీరింగ్ కానీ ఎంబీబీఎస్ కానీ చదువుతున్న పిల్లలు, ఆల్రెడీ టెన్త్ ఇంటర్ అయిపోయిన పిల్లలు ఇది అప్లై చేసుకోవడానికి అవకాశం అండి. చాలా బెస్ట్ స్కాలర్షిప్, ముప్పై వేలు ఇస్తారట. అయితే ఈ టెన్త్ కానీ ఇంటర్ కానీ ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్లో కానీ గవర్నమెంట్ కాలేజీలో కానీ చదువుకున్న పిల్లలకు మాత్రమే అర్హులు. ఇది ఖచ్చితంగా గమనించగలరు. టెన్త్ ఇంటరు ఎందుకంటే మనల్ని అక్కడ స్టడీ సర్టిఫికేట్ అడుగుతున్నాడు, మన టెన్త్ మేము అడుగుతున్నాడు, మనం ఎక్కడ చదువుకున్నాం అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. అందుకోసం అనేసి నన్ను చెప్పలేదు అనకుండా నేను చెప్తున్నాను. టెన్త్ ఇంటర్ మాత్రం ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వారై ఉండాలి. ప్లస్ ఇప్పుడు ఏంటి degree, diploma, engineering, M M M B B S చదువుతున్న పిల్లలు ఎవరైనా ఈ స్కాలర్షిప్ను అప్లై చేసుకోవచ్చు. ఇది అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకుంటే మనకి సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు మన అకౌంట్లో పడతాయండి. అంటే అమ్మాయిలకు మాత్రమే, అమ్మాయి అకౌంట్ పెడుతున్నాం కాబట్టి అమ్మాయి అకౌంట్లోనే డబ్బులు పడతాయి ముప్పై వేలు ప్రతి సంవత్సరం అండి. మూడు సంవత్సరాలు ఇస్తారట, త్రీ ఇయర్స్ ఇస్తారట. త్రీ ఇయర్స్ ఒకవేళ డిప్లొమా గిట్లా four year fourth year fifth years ఉండే ఉంటే మాత్రము ఆ ఇయర్స్ అన్నిటికి కాను కూడా ఇస్తారటండి. ఒకవేళ డిగ్రీ మూడు సంవత్సరాలే కదా, మూడు సంవత్సరాలు ఇస్తారు. ఒకవేళ డిప్లొమా నాలుగు సంవత్సరాలు అనుకోండి, నాలుగు సంవత్సరాలు ఇస్తారట. ఇలా ఒక్క సంవత్సరానికి ముప్పై వేలు చొప్పున ఇస్తారటండి అమ్మాయిలకు మాత్రమే. ఇది ఖచ్చితంగా గమనించగలరు. ఇది అంది ఈ స్కాలర్షిప్ ఇస్తున్న వారు Azeem Premji foundation వారు ఈ స్కాలర్షిప్ ఇస్తున్నారండి. అజీం అజయ్ అజీం ప్రేమ్ సింగ్ ప్రే Azeem Premji ఫౌండేషన్ వారు ఈ స్కాలర్షిప్ అందిస్తున్నారు. ఇది ఓన్లీ టెన్త్ ఇంటర్ చదివి చదివిన పిల్లలకు మాత్రమే. ఓకే అండి, ఇంకోటి ఏంటంటే ఇది రెండు విడతలుగా ఇచ్చారు అప్లై చేసుకోవడానికి. ఇది రెండు విడతలుగా ఇచ్చిన ఇచ్చింది ఒకటి ఏంటి అంటే రెండు లక్షల యాభై వేల మందికి ఈ స్కాలర్షిప్ అందిస్తున్నారటండి. అమ్మాయిలకు రెండు లక్షల యాభై వేల మందికి ఈ స్కాలర్షిప్ అందిస్తున్నారు ముప్పై వేల చొప్పున, సంవత్సరానికి ముప్పై వేల చొప్పున.
అయితే ఇది చాలా మందికే ఇస్తున్నారన్నమాట ఈ ఈ సంస్థ వారు. ఇది ఇతను విప్రో కంపెనీ అతనటండి. మనకి ఎస్బీఐ నుంచి వెళ్ళి, సంతూర్ నుంచి వెళ్ళి కూడా స్కాలర్షిప్లు ఇస్తారు టెన్త్ అయిపోయిన పిల్లలకి. నేను అప్లై చేశాను, చాలామందికి పడ్డాయి, పడుతున్నాయి అని కూడా చెప్పారు పేరెంట్స్. చాలామంది చెప్పిన వారు కూడా ఉన్నారండి, పడతాయి, అట్లా పడతాయో లేదో అనేసి డౌట్ అయితే లేదు. నాకు తెలిసి అయితే ఎస్బీఐ నుంచి అయితే కొంతమంది పిల్లలకు పడుతున్నాయండి. సంతూరుది కూడా మా ఊర్లో ఒక అమ్మాయికి పడుతుంది నాకు తెలుసు. ఓకే అండి, ఈ అజ్ Azeem Premji foundation వారు ఇస్తున్నారు కాబట్టి ఇది అప్లై చేసుకోవడానికి టూ రౌండ్స్ ఇస్తున్నారండి. ఫస్ట్ రౌండ్ వచ్చేసి పదో తారీఖు సెప్టెంబరు, ముప్పయో తారీఖు సెప్టెంబర్ లాస్ట్ అండి రెండు వేల ఇరవై ఐదు. పదో తారీఖు సెప్టెంబర్ స్టార్ట్ అయింది, ముప్పయో తారీఖు సెప్టెంబరు రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ డేట్ అండి ఫస్ట్ రౌండ్. అదే సెకండ్ రౌండ్ వచ్చేసి పదో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు లాస్ట్ డేట్ అండి సెకండ్ రౌండ్ ఇది అప్లై చేసుకోవడానికి. ఒకవేళ ఇప్పుడు ఈ టైంలో ఎవరైనా అప్లై చేసుకోలేదు అనుకోండి, ఇది ఇంకొకసారి అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఇస్తున్నారు. ఒకవేళ ఇప్పుడు ఈసారి మిస్ అయితే మళ్ళీ మనం సెకండ్ రౌండ్ సెకండ్ సారి కూడా ఇస్తున్నారు కాబట్టి అప్పుడు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందండి. ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం కాను డిగ్రీ, డిప్లొమా, ఇంజనీర్, ఎంబీబీఎస్ చదువుతున్న అమ్మాయిలకు మాత్రమే ఈ అమ్మాయిలు అప్లై చేసుకోవడానికి. దీంట్లో ఏజ్ లిమిట్ లేదు. ప్లస్ కొంచెం టెన్త్ ఇంటర్లో కొంచెం మంచి మార్కులు వచ్చిన పిల్లల్ని కొంచెం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారన్నట్టుగా తెలిసింది నాకైతే. ప్లస్ టెన్త్ ఇంటరు గవర్నమెంట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ కాలేజ్లో చదువుకున్న పిల్లలకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది. ఫస్ట్ ప్రిఫరెన్స్ కాదు, అసలు ప్రిఫరెన్సే వాళ్ళకి ఫస్ట్. ఓకే అండి, ఇది అప్లై చేసుకోవడానికి మనకు ఏమేమి కావాలి అని అంటే ఫోటో, సంతకము. ఫోటో మన నేనున్నా అండి ఫోటో వెనక వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి, వేరే కలర్ కలర్ బ్యాక్గ్రౌండ్స్ ఉండకూడదు. ఫోటోలో ఖచ్చితంగా వైట్ బ్యాక్గ్రౌండే ఉండాలట. ప్లస్ మీ సంతకము, ఆ ఫోటో కూడా కొంచెం కొత్తది తీసుకోండి, ఒక రెండు మూడు నెలలు అట్లా ఉన్నది తీసుకోండి. మరి ఎప్పటిదో చిన్నప్పటిది అట్లా ఫోటోలు పెట్టకండి. ఓకే అండి, ఇప్పుడు కొత్తగా తీసుకున్న ఫోటో ఒకటి, ఫోటో, సంతకము, మీ ఆధార్ కార్డు, అప్డేట్ అయిన ఆధార్ కార్డు, ప్లస్ బ్యాంకు ఖాతా వివరాలు ఇవ్వాలి, ఐఎఫ్ఎస్సి కోడ్, మీ బ్రాంచ్ అవన్నీ అడుగుతుంది అక్కడ అప్లై చేస్తుంటే అవన్నీ చెప్పాలి. ప్లస్ బ్యాంక్ అకౌంట్ స్కానింగ్ పెట్టాలి, బ్యాంక్ అకౌంట్ కూడా పెట్టాలండి. ప్లస్ టెన్త్ మేము ఒరిజినల్ సర్టిఫికేట్, జిరాక్స్ కాదు, ఒరిజినల్. మీ టెన్త్ మేము ఒరిజినల్, ఇంటర్ అయితే ఇంటర్ మేము ఒరిజినల్, ఖచ్చితంగా ఒరిజినల్ సర్టిఫికేట్సే పెట్ట స్కానింగ్కి. అంటే మీరు ఎక్కడైతే అప్లై చేస్తున్నారో అక్కడికి వెళ్ళే టైంలో ఇవి ఒరిజినల్స్ తీసుకొని పోవాలన్నమాట. ప్లస్ బోనోఫైడ్, లేదంటే బోనోఫైడ్ ఇవ్వలేదు కదండి, మీరు ఏ కాలేజీలో అయితే జాయిన్ అయ్యారో ఆ కాలేజీలో మీరు ఫీజు చెల్లించినట్టుగా మీకు ఒక రిసిప్ట్ ఇస్తారు. ఆ రిసిప్ట్ పెట్టినా పర్లేదట. ఎందుకు అనంటే మనకు వెంటనే బోనోఫైడ్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు కొన్ని కాలేజీలలో, కాబట్టి ఫీజు కట్టిన రిసిప్ట్ పెట్టినా పర్లేదు అని అంటున్నారండి. ఆ సైట్లో అవన్నీ డిక్లేర్గా ఇచ్చారు కూడా. ఖచ్చితంగా మీరు ఒకవేళ ఈ సైట్ నేను ఓపెన్ చేసి చూసుకోవాలి, ఇంకా ఇందులో మేమే అప్లై చేసుకోవాలి అని అనుకునేవారు W W dot Azim Prem సింగ్ ఈ ఫౌండేషన్ వారండి. అంటే ఇది డబ్ల్యూడబ్ల్యూ డాట్ అజీమ్ ప్రేమ్ సింగ్ అనేది మీరు గూగుల్లో కొడితే ఈ సైట్ ఓపెన్ అవుతుంది. అంత పెద్ద అదేం లేదండి, చాలా సింపుల్గా ఉంది అప్లికేషన్ కూడా. మీరు ఎవరైనా అప్లై చేయాలనుకుంటే ఈ సైట్ ఓపెన్ చేసి అప్లై చేసుకోగలరు. మరొకసారి చెప్తున్నాను ఏమేం కావాలి అనేది. ముఖ్యంగా ఇంపార్టెంట్గా ఫోటో ప్లస్ వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి, సంతకము plus Aadhaar card, bank account, tenth అయితే టెన్త్ ఒరిజినల్, ఇంటర్ అయితే inter original, bona fide plus receipt, మనం డబ్బులు కట్టిన రిసిప్ట్ అయినా పర్లేదు. ఇవి తీసుకొని ఇన్కమ్ సర్టిఫికేట్ అండి, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఇవి తీసుకొని మీరు దగ్గరలో ఉన్న మీ సేవనో ఆన్లైన్ సెంటర్కో వెళ్ళి ఖచ్చితంగా ఈ సెప్టెంబర్ ముప్పై తారీఖు రెండు వేల ఇరవై ఐదు లోపు అప్లై చేసుకోవాలనుకునే అమ్మాయిలు అప్లై చేసుకోగలరు. మీరు అప్లై చేసుకుంటే ముప్పై వేల రూపాయలు మీకు వస్తాయి. మీరు చదువుకోవడానికి చాలా అంటే చాలా సహాయపడతాయి అనేసి ఈ ఫౌండేషన్ వారు ఇస్తున్నారు. ఎవరైనా అప్లై చేసుకోకుంటే అప్లై చేసుకోగలరు. ఓకే అండి, thank you.